మరి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు సరోజనమ్మ గారికి, మరి వారితో వచ్చినటువంటి పెద్దలకు, మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ లైబ్రరీ యొక్క అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు స్వామి గౌడ్ గారికి, లక్ష్మణ్ గారికి, మరి శాశ్వత సభ్యులందరికీ, ఇతర మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు, పాత్రికేయ మిత్రులకు కూడా నమస్సుమాంజలు. మరి ఈరోజు చాలా సంతోషము. మేము మా గ్రామం తరపున, ముఖ్యంగా యువకులందరి తరపున సరోజనమ్మ గారికి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి మా మిత్రులు కొంతమంది వారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ లైబ్రరీలో కొన్ని సౌకర్యాలు లోటు ఉండటం వలన వారి వాటిని సమకూర్చుకోవడానికి కొందరు దాతలు ముందుకు రావడము, దాంట్లో భాగంగానే పుస్తకాలను సమకూర్చుకోవడము, ఈ ఫర్నిచరు, ఈ చైర్స్ ఒక్కొక్కరు వారు దాతలుగా వచ్చి దీనికి డొనేట్ చేయటం వలన ఇక్కడ ఉన్న చదువుకునేటటువంటి యువతి యువకులకు అందుబాటులోకి రావడం జరిగింది. గత ఒక 4-5 నెలల క్రితమే శాశ్వత సభ్యులందరూ కూడా కలిసి కొంతమంది ఉండి నెలకింత స్వచ్ఛ
అమ్మ గుర్రాల సరోజనమ్మ గారు మొట్టమొదటి అమ్మ ఉండేటటువంటి ఇల్లుని దాదాపు 2 కోట్ల విలువ చేసే ఇల్లుని Telangana All Pensioners Retired Persons అసోసియేషన్కి రాసిచ్చేసింది. తర్వాత లైబ్రరీకి దాదాపు 20,000 రూపాయల బుక్స్, అక్కడ లేని బుక్స్ అన్నీ కొనిచ్చేసింది. అక్కడనే వాళ్ళకు ప్యూరిఫైయరు, వాటరు చిల్డ్గా ఉండడానికి వోల్టాస్ కూల్ వాటర్ది కూడా కొనిచ్చింది అక్కడ అమ్మ. దీనికన్నా పెద్ద అచీవ్మెంట్ ఏంటంటే, ఇళ్లలో కిరాయికి ఉండే వాళ్ళు చనిపోతే ఇళ్లలో నుంచి బయటకు నిర్దాక్షిణ్యంగా నెట్టేస్తే చెట్ల కింద ఉండడం చూసి, ఆ పరిస్థితిని గమనించి మన దాము గారితో మాట్లాడి డిస్కషన్ చేసిన తర్వాత 20 లక్షల రూపాయలు పెట్టి మన హిందూ శ్మశాన వాటిక పక్కన ఒక రూమ్, రెండు రూమ్లు కట్టించారు. అందులో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, ఇంక్లూడింగ్ కూల్ బాక్స్ ఉంటుంది. అందులో ఎవరైనా అనాథలు కనుక చనిపోయినట్టయితే, ఇల్లు కిరాయి ఇళ్లలో వాళ్ళు చనిపోయినట్టయితే అక్కడ పెట్టుకొని కార్యక్రమాలు వారం రోజులైనా నిర్వర్తించుకునేటట్టుగా మన బోధన్కి చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది పెద్ద అచీవ్మెంట్ అమ్మ చేసిన దాంట్లో. రెండవది, గోశాలకు 2.5 లక్షల రూపాయలు, గంధకుర్తి గోశాలకు 2.5 లక్షల రూపాయలు ఇచ్చింది అమ్మ. అట్లాగే మా దగ్గర తెలంగాణ ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్ ఒక జనరిక్ మెడికల్ స్టోర్ నడుపుతూ ఉంటే అక్కడ 2.5 లక్షల రూపాయలు ఇచ్చింది. ఈ విధంగా అమ్మకు చెప్తా పోతా ఉంటే చాలా చేసింది. చెప్పకూడనివి కూడా చాలా ఉన్నాయి అమ్మ చేసినవి. అవార్డ్స్ అయితే దాదాపు మన తెలంగాణ ఉమెన్ అచీవ్మెంట్ అవార్డు కూడా మన తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చింది. తర్వాత ఆటా వాళ్ళు, ఏది అమెరికన్ ఆటా వాళ్ళు కూడా అమ్మని హైదరాబాద్ పిలిపించి సహకరించారు, బహుకరించారు, సత్కరించారు. ఎంతో ఘనంగా అమ్మ కోసము ఫంక్షన్ ఏర్పాటు చేసి, అట్లాగే గవర్నరు అవార్డు కూడా అమ్మకు వచ్చింది. ఇన్ని అవార్డ్స్, ఇంకా చిన్న చిన్న అవార్డ్స్ అయితే చాలా వచ్చినాయి. అమ్మ చేయనటువంటిది ఏమి లేదు. అమ్మ దృష్టికి ఏదైనా కనుక చదువుకోవడానికి పిల్లలకు కావలసిన ఏర్పాట్లు ఏమన్నా ఉంటే స్వచ్ఛందంగా అమ్మ చేసి, అందరూ నా పిల్లలే, తనకు పిల్లలు లేకపోయినా కానీ వీళ్ళంతా నా పిల్లలే అనేటటువంటి భావనతోటి అమ్మ ఏర్పాట్లు చేస్తుంది. ఇంకొకటి ఇంకా పెద్ద గ్రేట్ అచీవ్మెంట్ ఏంటంటే, ఆ అమ్మ చనిపోయిన తర్వాత పిల్లలు స్టడీ చేయడానికి తన పార్థివ దేహాన్ని మన గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి కూడా ఇచ్చేశారు.